హాయ్ అండి, welcome to SA properties. ఈరోజు మనం చూడబోతున్న property వచ్చేసి 111 గజాల్లో కట్టిన West facing DUPLEX house అండి. ఎంట్రన్స్ అయితే చూసారు కదండి, చాలా ఎలిగెంట్గా చాలా గ్రాండ్గా ఉంది. అండ్ సైడ్ అంతా కూడా మీరు చూసినట్టయితే ఫుల్లీ సేఫ్టీ గ్రిల్స్ ప్రొవైడ్ చేశారండి. మెయిన్ డోర్ అది కూడా చాలా బాగా డిజైన్ చేయించారండి. ఇలా మనం లోపలికి ఎంటర్ అయినట్టయితే కనుక రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంటుందండి. ఇది పేరెంట్స్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు మనం. అండ్ పైన సీలింగ్ అది కూడా చాలా నీట్గా చాలా ప్లెజెంట్గా చేయించారండి. ఇలా ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్తో వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. అండ్ బయటకు వచ్చినట్టయితే కనుక ఇలా హాల్ ఉంటుందండి. హాల్ తర్వాత ఒక dining area and kitchen area కూడా ఉంటుందండి. ఇక్కడ కూడా పైన సీలింగ్ అది కూడా చాలా నీట్గా చాలా సింపుల్గా చేయించారండి. అండ్ రోప్ లైటింగ్ అది కూడా యూస్ చేశారు సీలింగ్లో వచ్చేసి. అండ్ ఇలా బ్యాక్ సైడ్కి వచ్చినట్టయితే కనుక వాష్ ఏరియా అండ్ బయట ఒక కామన్ వాష్రూమ్ ఉందండి. అండ్ ఈ హౌస్కి వచ్చేసి మనకి బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. అండ్ ఈ స్టెప్స్ చూసినట్టయితే కనుక ఫుల్గా గ్రానైట్ యూస్ చేశారండి స్టెప్స్ అంతాని. అండ్ అలాగే స్టీల్ రైలింగ్, గ్లాస్ యూస్ చేసి ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వలేదండి కన్స్ట్రక్షన్లో. అండ్ ఇది వచ్చేసి పైన ఉన్న సెకండ్ హాల్ అండి ఇది. అండ్ ఇక్కడైతే చూసారు కదా, ఒక ఫోటో ఫ్రేమ్ కోసం రోప్ లైటింగ్తో చాలా నీట్గా చేయించారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ ఉందండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. దీనికి వాష్రూమ్ అంటే అటాచ్డ్ ఏం రాలేదు, బయట కామన్ వాష్రూమ్ కింద ఇచ్చారు. దీని డోర్స్ అవి కూడా టెర్మినేట్ ప్రూఫ్ అండి ఇవన్నీ. లైఫ్ లాంగ్ టెర్మినేట్ ప్రాబ్లం అయితే ఉండదు మనకి. అండ్ ఈ హాల్ తర్వాత మనకు ఇంకొక బెడ్రూమ్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. చూసారు కదా, డోర్ అనేది చాలా గ్రాండ్గా చాలా నీట్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్తో వస్తుందండి. అండ్ బిల్డర్ చెప్పడం ఏంటంటే క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదని చెప్పారండి మనకి. ఈ షవర్స్ అవి కూడా జాగ్వార్ కంపెనీవే వాడారు. అండ్ స్విచ్ బోర్డ్స్ అవి కూడా లెగ్రాండ్ బ్రాండ్వే వాడామని చెప్పారండి. అండ్ ఇలా మనం హాల్ నుంచి బయటకు వెళ్ళినట్టయితే కనుక ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి. సో ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వలేదండి కన్స్ట్రక్షన్లో. అండ్ పై ఫ్లోర్లో ఉన్న కామన్ వాష్రూమ్ అండి ఇది. అండ్ ఈ హాల్ నుంచి అలా బయటకు వెళ్ళినట్టయితే కనుక ఇక్కడ మనకి ఒక సిట్అవుట్ ఏరియా వస్తుందండి, బాల్కనీ కమ్ సిట్అవుట్ ఏరియా. ఇక్కడ కూడా సీలింగ్స్ చాలా బాగా చేయించారండి. ఇప్పుడు ఈ స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకండి. టెర్రస్ అంతా కూడా ఎంటీగానే ఉంది. అండ్ మన హౌస్ ముందు ఒక 2 acres play area ఉంటుందండి, పార్క్ ఏరియా అనమాట అది. అండ్ చుట్టూ సరౌండింగ్స్ చూడండి, చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న ఏరియా అండి. అవన్నీ కూడా అపార్ట్మెంట్స్ అండి, అవి కంప్లీట్లీ ఆక్యుపైడ్ అపార్ట్మెంట్స్ అండి అవి. ఇప్పుడు ఈ హౌస్ యొక్క అడ్రస్ చూపిస్తామండి, మీరు ఇలా వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఇది దివాన్చెరువు ఫ్రూట్ మార్కెట్ జంక్షన్ అండి. ఇక్కడ నుంచి ఇలా రైట్ తీసుకున్నట్టయితే కనుక మనం DBV Raju లేఅవుట్స్లోకి ఎంటర్ అవుతామండి. ఇలా లేఅవుట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎగ్జాక్ట్ ఒక 400 మీటర్స్ స్ట్రైట్ వెళ్ళినట్టయితే కనుక అక్కడ ఒక లెఫ్ట్ తీసుకోవాలండి మనం. చూపిస్తాను వీడియోలో, మీరు కంటిన్యూ అవుతుండండి. ఇలాగా చూసారు కదండి, ఇక్కడ రైట్ సైడ్లో ఒక ఫంక్షన్ హాల్ ఉంది కదండి. ఆ ఫంక్షన్ హాల్ దగ్గర లెఫ్ట్ తీసుకోవాలండి మనం. లెఫ్ట్ తీసుకుని జస్ట్ ఒక 200 మీటర్స్ ముందుకు వెళ్ళినట్టయితే కనుక మన డూప్లెక్స్ హౌస్కి రీచ్ అయిపోతామండి. ఇవన్నీ 60 ఫీట్ రోడ్స్ అండి. అండ్ మన హౌస్ ముందు వచ్చేసి 40 ఫీట్ రోడ్స్ అండి. సో ఈ హౌస్ గురించి ఎవరికైనా మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే పైన డిస్ప్లే అవుతున్న మా నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. And please subscribe to SA Properties YouTube channel. Thank you for watching.